ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం స్వామి వివేకానంద జయంతి వేడుకలు సోమవారం సదాశివపేటలో పంతొమ్మిది వందల ఎనభై మూడు అండర్స్కోర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎస్ఎస్సి బ్యాచ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా టీజీఐసి చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొని వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు అనంతరం నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ భారతదేశ సంస్కృతిని ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన గొప్ప వ్యక్తి వ్యక్తి స్వామి వివేకానంద అని అన్నారు నేటి యువత ఆయనను ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని సూచించారు తన అపార మేధస్సుతో దేశ ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేసిన మహోన్నత వ్యక్తి స్వామి వివేకానంద అన్ని యువశక్తిని పరుస్తూ వివేకానంద నవభారత నిర్మాణం కోసం ఎంతగానో తప్పించారని అన్నారు ఈ కార్యక్రమంలో సిడిసి చైర్మన్ గడిల రామ్ రెడ్డి పట్టణ సిఈ వెంకటేశ్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ మార్కెట్ కమిటీ డైరెక్టర్ చిరు మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ పిల్లోడి విశ్వనాథం మున్సిపల్ మాజీ కౌన్సిలర్లు పట్లూరి నాగరాజ్ గౌడ్ గుండు రవి లక్ష్మీ ప్రసన్న శంకర్ గౌడ్ రాయపాడు రమేష్ నాయకులు కోడూరి శరత్ కడలి అంజీ షెడ్జీ చోటుభాయి అనీస్ సాబీర్ హాజీ లతీఫ్ దుబాయ్ వాజిద్ వహాబ్ వాజిద్ ఎస్ఎస్సి బృందం పాల్గొన్నారు

అలాగే పట్టణ అధ్యక్ష సరిగన గారు ఎక్స్ కౌన్సిలర్స్ అలాంటి సోదరులు మరి వివేకానంద అసోసియేషన్ సభ్యులు మరి పేరు పేరున జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి నూట అరవై నాలుగు సంవత్సరాల జయంతి జరుపుకుంటున్నామంటే దాని ఉన్న కృషి కష్టము మనమందరం తెలుసుకోవాలి సంవత్సరాలు కట్టేసి దండం పెట్టకుండా ఆయన ఏ మార్గంలో నడవన్నారు ఆయన ఏమి చూసించారు ఆయన జ్ఞాన దేశం మనకు ఎలా మంచిది అనేది ముందుగా తెలుసుకోవాలి మనిషి పుట్టుక అందరము ఉంటాం కూడా మనలాగే ఉండిడు మనలాగే సమాజంలో వెళ్ళి కానీ భారతదేశం అనేది ప్రపంచమంతా కూడా విన్నవించుకున్న వ్యక్తి వివేకానంద గారు ప్రజలు కూడా సామాన్య మానవుని కూడా ఏం చెప్పిందంటే ఎప్పుడు కూడా వెనక్కి తిరిగి చూడొద్దు ముందు చూపే ఉండాలి భయపడి బతికితే జన్మ భూమి మీద పుట్టడం వేస్ట్ అని వివేకానంద గారు చెప్పడం జరిగింది ఎందుకంటే పరిశీలన చేసుకోవాలి ప్రతి వ్యక్తి కూడా నేను పుట్టిన సమాజానికి నేను ఏం చేయగలుగుతున్నా నా ద్వారా సమాజానికి ఏం అందేయగలుగుతున్నా అనే సందేశం ఆయన చిన్న చిన్న ఏజ్లో మన ముప్పై తొమ్మిది సంవత్సరాలకి అన్న మరణం కూడా జరిగింది అలాంటి చిన్న యువకుడుగా ఉండి ప్రపంచాన్నే మన భారతదేశంలో చూపిన వ్యక్తి మన వేగలంత ఆయన స్మృతి ఏంటంటే మనము మనసును పరిశీలించుకోవాలి ప్రతి ఒక్క వ్యక్తి కూడా పరిశీలించుకోవాలి నేనేంటి నా స్థాయి ఎందుకు ఒకరికి అన్యాయం చేయకుండా ఒకరికి ఇబ్బంది చేయకుండా ఇబ్బంది పెట్టకుండా మంచి మార్గంలో నడవండి అని నేను చూపించిన మార్గం దయచేసి మనమందరం కూడా జయంతి సందర్భంగా మన వ్యక్తిత్వాన్ని మనమే పరిశీలన చేసుకొని మరి సమాజం కోసం ఆ దేశం కోసం మనమందరం పాటుపడాలని తెలియజేసుకుంటూ సెలవు